Welcome to Mega nine T V. సృష్టికర్త బ్రహ్మ సారథిగా సాగిన రథోత్సవం ఆద్యాంతం భక్తి భావాన్ని చాటింది. రథంపై ఆది దంపతులు విహరిస్తూ ఉండగా భూమిని రథంగా, సూర్యచంద్రులను రథచక్రాలుగా, ఆకాశాన్ని ధవళ పత్రాలుగా, బ్రహ్మరథ సారథిగా ముక్కోటి దేవతల ప్రార్థన మధ్య సాగిన ఈ రథోత్సవం ఆద్యాంతం అంగరంగ వైభవంగా సాగింది. ఆది మధ్యాంతర రహితుడైన సోమస్కందమూర్తి సమస్త భూమండలాన్ని రథంగాను, సూర్యచంద్రులను నేత్రాలుగాను, భూమి ఆకాశాలను చెవులుగాను, అగ్ని భట్టారకుణ్ణి మూడో నేత్రంగా, చతుర్వేదాలను వాక్కుగా, నాలుగు దిక్కులను రథచక్రాలుగా చేసుకున్న వాయులింగేశ్వరుని తేజో విరాజిత స్వరూపాన్ని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులతో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు ఎన్నడూ కనీ విని ఎరుగని విధంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. బుధవారం మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా దాదాపు మూడు లక్షల మంది భక్తులు ముక్కంటీశ్వరుణ్ణి దర్శించుకున్నారు. గురువారం ఉదయం రథోత్సవంలో వేలాది మంది భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్ల రథాలను లాగుతూ వారి భక్తి పారవస్యాన్ని చాటుకుంటున్నారు.
మహాదేవ లాగండి, పట్టుకొని నిదానంగా లాగండి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. నెమ్మదిగా నిదానంగా, నెమ్మదిగా, నెమ్మదిగా, నెమ్మదిగా.